ఒక ఆవిడకి నలుగురు కొడుకులు ఉంటారు. ఆ నలుగురు కొడుకులకి పెళ్లిళ్ళు చేస్తుంది. ఆ నలుగురు కోడళ్ళు కూడాను ఇద్దరు కోడళ్ళేమో బయటికి పంపించేసేసింది. ఇద్దరు కోడళ్ళనేమో తన దగ్గరే ఉంచుకుంది. బయటికి పంపించడం అంటే వేరే కాపురం పెట్టించింది. ఒక ఇద్దరు కోడళ్ళనేమో తన దగ్గరే ఉంచుకుందంట. ఆ బయటికి పంపించిన కోడళ్ళు రెంట్లని ఇలా ఇవన్నీ కట్టుకుంటూ ఉండాలి కదండి. ఎంత కష్టపడుతున్నారు అని ఒక్కరోజు కూడా ఆమె అనుకోలేదు అండ్ అడగలేదు. అక్కడున్న కోడళ్ళనేమో బాగా చూసుకుంటూ ఉండేది. ఈ కోడళ్ళని అసలు పట్టించుకునేది కాదు. అంటే ఇక్కడ బయటికి పంపించింది కదా ఇద్దరు కోడళ్ళని, ఆ వాళ్ళని అసలు పట్టించుకునేది కాదు. తన ఇంట్లో ఉన్న కోడళ్ళనేమో బాగా పట్టించుకొని బాగా గౌరవంగా వాళ్ళని బాగా చూసుకుంటూ ఉండేది. చివరికి ఆవిడ కొంచెం హెల్త్ ఇష్యూస్ అలా వచ్చినాయి అంటండి. అలా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఆ ఇంట్లోనే ఉంటున్నారు కదా ఇద్దరు కోడళ్ళు, వాళ్ళంట నేను నిన్ను చూడము అని చెప్పి అన్నారంట. మీకు ఇంకా ఇద్దరు కోడళ్ళు ఉన్నారు కదా, ఆ కోడళ్ళ దగ్గరికి వెళ్ళిపో, నేను నిన్ను చూడను అని చెప్పి ఇద్దరు ఒక మాట మీద ఉండి అలా అన్నారంట.
దీని తర్వాత ఏం జరిగిందో ఫుల్ వీడియోలో చెప్పాను. ఫుల్ వీడియో నేమ్ కింద ట్యాగ్ చేస్తాను, చూడండి. ఇంకా ఈ వీడియోలోనే ఒక 20,000 రూపాయల శాలరీ వచ్చే వాళ్ళు ఎలా ఖర్చులు చేసుకోవాలో చెప్పాను. నేను చూపించే పద్ధతిలో ఖర్చులు చేస్తే కొంత మనీ సేవ్ చేసుకోవచ్చు. ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చో ఫుల్ వీడియోలో చెప్పాను.